ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమగురుభ్యో నమః. ఓం శ్రీ పరంపర గురుభ్యో నమః. ఓం శ్రీ పరమేష్ఠ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. ఓం నమో కాలభైరవాయ. నా యొక్క ఆత్మీయ ఆత్మబంధువులందరికీ కూడా నా యొక్క నమస్కారములు. కాలభైరవం కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజున కాలభైరవం కార్యక్రమంలో ప్రధానంగా మనం చర్చించుకునేటటువంటి అంశాలు, ఏ కుటుంబంలోనైనా సరే మానసికంగా ఇబ్బందులు ఉన్నాయి అంటే మా ఇంట్లో ప్రశాంతత లేదు, నిరంతరం ఎప్పుడు ఏదో పూర్వం అనుభవిస్తూనే ఉన్నాము, బయట వాళ్ళ వల్ల కానీ మా ఇంట్లో వాళ్ళ వల్ల కానీ మేము ఎక్కువగా బాధపడుతూ ఉన్నాము, సంతోషం లేదు అనేటటువంటి వారికి, అలాగే వివాహ సంబంధించిన వ్యవహారంలో మేము ఒక పండితుని ఆశ్రయించాము, లేకపోతే ఒక జ్యోతిష్కుని ఆశ్రయించాము, వారు మీ అమ్మాయి యొక్క జీవితంలో చాలా దోషాలున్నాయి, ఈ దోషాలు పోగొట్టుకోవడానికి చాలా ఖర్చు అవుతుందని చెప్తూ ఉంటారు. దీనికి పరిహారం, దీనిలో ప్రధానంగా మన ఇంట్లో ప్రశాంతత ఉండాలి అంటే ఏం చేయాలి? మనం చూస్తూ ఉంటాము, ఆ ఇంట్లో ఆ ఇల్లాలు ఉదయం లేచిన వెంటనే ఆమె యొక్క నిత్య కార్యక్రమాలు ముగించుకొని, దైవారాధన ముగించుకొని ఆ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ యజమానికి, అలాగే వారి యొక్క సంతానానికి, వారి యొక్క బంధువులందరికీ కూడా, కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా అన్నపానీయాలు సమకూర్చడం, వారికి సమయానికి కావాల్సినటువంటి పనులు చేసేటటువంటి పనులు ఎప్పుడూ బిజీ బిజీగా ఉంటారు. వారు వారికి తెలుసు, నేను ఏ తప్పు చేయట్లేదు, అన్ని సమయానికి అందిస్తున్నాను, నా భర్తను మంచిగా చూసుకుంటున్నాను, నా అత్తగారికి చేయాల్సినటువంటి సపర్యలు చేస్తున్నాను, నా పిల్లలకు చేయాల్సినటువంటి ప్రతి తూచా తప్పకుండా పాటిస్తున్నాను. కానీ వీరు ఒకటే అనుకుంటారు, ఇన్ని చేసినా కూడా నాకెందుకు మనశ్శాంతి లేదు. కొంతమంది నన్ను అడుగుతూ ఉంటారు, స్వామి మేము పది సంవత్సరాల నుంచి, ఇరవై సంవత్సరాల నుంచి, ముప్పై సంవత్సరాల నుంచి కూడా లలితా సహస్రనామ పారాయణం చేస్తూ ఉంటాము, అమ్మవారిని ఆరాధన చేస్తూ ఉంటాము, శక్తివంతమైన మంత్రాలన్నీ చదువుతూ ఉంటాము, ఆ అమ్మవారి యొక్క సహస్రనామాలు మాకు కంటతా వస్తుంది, మేము స్పష్టంగా చెప్పగలము, అయినా మాకెందుకు ఈ కష్టాలు, మాకెందుకు ఈ బాధలను అడుగుతూ ఉంటారు. నేను అలాంటి తల్లులందరికీ కూడా నమస్కరిస్తున్నాను, ఎందుకంటే మీరు చాలా గొప్పవాళ్ళు, అదృష్టవంతులు. ఆ అమ్మవారి యొక్క సహస్రనామాలు, అమ్మవారి యొక్క కవచాలు మీరు చదవగలుగుతున్నారంటే మీకు పూర్వజన్మలో సుకృతం ఉంటేనే, పూర్వజన్మ అదృష్టం ఉంటేనే మీరు చదవగలరు. అందరూ చదవలేరు. దానికి చాలా ఆనందం. కానీ ఇక్కడ వారు అడిగిన ప్రశ్న ఏంటి? మాకెందుకు ప్రశాంతత లేదు, సంతోషం లేదు? ఎందుకు అంటే ఈ యొక్క మంత్రమైన, పారాయణమైన, ఉపాసన అయిన, విధానమైన దీనికి మన పూర్వీకులు ఒక గురు పరంపర అనేది ఏర్పాటు చేశారు. గురు పరంపర అంటే ఆ యొక్క గురువుకు సంబంధించినటువంటి పూర్వ గురువు, పూర్వ పూర్వాంతర గురువు, వారి యొక్క గురు పరంపర యొక్క గోత్రం, ఆ యొక్క గురు పరంపర ద్వారా వచ్చినటువంటి వ్యక్తుల ద్వారా ఏదైనా దేవత, ఉదాహరణకి చాలామంది చేస్తూ ఉంటారు, లలిత ఆరాధన చేస్తూ ఉంటారు, శ్రీ విద్యా ఉపాసన చేస్తూ ఉంటారు, బగలా విద్య ఉపాసన చేస్తూ ఉంటారు, ప్రత్యంగిర ఉపాసన చేస్తూ ఉంటారు, మహాకాళి ఉపాసన చేస్తూ ఉంటారు, లక్ష్మీ ఉపాసన చేస్తూ ఉంటారు, అలా అమ్మవారికి సంబంధించిన రకరకాల ఉపాసన చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ తత్వం ఏం చెప్తుందయ్యా అంటే, ప్రథమంగా ఎవరైతే ఉపాసన చేయాలనుకుంటున్నారో, అంటే ఉపాసన అంటే దాని అర్థము భగవంతుడికి దగ్గరగా బ్రతకడం, ఉప ప్లస్ ఆసన. మనం ఆసనం వేసుకొని విశ్వాసంతో భక్తితో భగవంతుడి దగ్గరగా ఉండడమే ఉపాసన. దీనికి మీకు కావాల్సింది కేవలం ఏకాగ్రత, భక్తి, శ్రద్ధ. ఈ ఏకాగ్రత ఎలా వస్తుందయ్యా అంటే, ప్రథమంగా మీకు ఆ గురువు నిస్వార్థపరులై ఉండాలి, వారు మీ దగ్గర నుంచి ఏమీ ఆశించిన వారై ఉండాలి. ఆ గురువు యొక్క లక్ష్యం ఎలా ఉండాలయ్యా అంటే, ఈ యొక్క మంత్రాన్ని నువ్వు సాధన చేయడం ద్వారా నీ దుఃఖాన్ని నువ్వు దూరం చేసుకుంటావు, నీ చుట్టుపక్కల ఉన్నటువంటి అందరి దుఃఖాలను దూరం చేసుకునేటువంటి శక్తి నీలో ఉండాలి అని ఉర్రు తొలగేటటువంటి ఆలోచన, బుద్ధి, శక్తి ఉన్నటువంటి గురువును ఆశ్రయించాలి. ఈ గురువులకు ఎక్కువగా ప్రచారాలు ఉండవు. ప్రచారాలు ఉన్నటువంటి వాళ్ళంతా గొప్ప వాళ్ళు కాదు. అంటే మనం చూస్తూ ఉంటాం టీవీలలో, పేపర్లలో రకరకాల బోర్డులు పెట్టి, ఫ్లెక్స్లు పెట్టి గొప్పగా ప్రచారం చేసుకుంటారు. ఈ యొక్క ప్రచారం చేసుకునే వాళ్ళంతా గొప్ప వాళ్ళు కాదు. అలా ప్రచారం లేకుండా ఉన్నటువంటి పండితులు చాలామంది ఉన్నారు, మహానుభావులు ఉన్నారు, గొప్ప వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా వారికి తీసిపోని వాళ్ళు కాదు. ఒక రకంగా చెప్పాలంటే సాధన చేసేటటువంటి గురువులకి ఎక్కువగా ప్రచారాలు ఏమీ ఉండవు. వారు కేవలం తత్వాన్ని ప్రచారం చేయడం, దైవతత్వాన్ని అందరికీ అందాలనే తపనతో ఉంటారు. అందుగురించి మీరు మంచి గురువును ఆశ్రయించడం. ఏ గురువును ఆశ్రయించాలి? మీకు ఏ సాధన చేయాలైతే ఉందో ఆ సాధనకు సంబంధించినటువంటి గురువును మీరు ఆశ్రయించి ఆ గురువు ద్వారా, గురు పరంపర ద్వారా మంత్రాన్ని అగ్నిముఖంగా నదీ గర్భంలో మీ యొక్క పౌర్ణమి, ఏకాదశి, అమావాస్య, బహుళాష్టమి ప్రవదనాల్లో ఆ యొక్క గురు పరంపర ద్వారా మంత్రాన్ని స్వీకరించడం ద్వారా మీ జీవితంలో అదృష్టం తాండవిస్తుంది. అదృష్టం అంటే ఏంటి? శక్తి తాండవిస్తుంది. ఉపాసన చేసే ముందు ఆ యొక్క గురువు చెప్తారు, ప్రథమంగా తల్లిని తండ్రిని పూజించాలి. ఏ కుటుంబంలో అయితే తండ్రి యొక్క కాళ్లకు తల్లి యొక్క కాళ్లకు నమస్కరించి వారి యొక్క జీవితాన్ని వారి యొక్క ఆ రోజును ప్రారంభిస్తారో వారి జీవితంలో కష్టమే రాదు అని మనకి అన్ని రకాల శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ యొక్క భూభాండంలో ప్రప్రథమైనటువంటి దైవస్వరూపులు ఎవరయ్యా అంటే అమ్మ నాన్న. ఆ తర్వాత స్థానంలోకి వస్తారు గురువు. గురువు కేవలం మార్గదర్శకత్వం చేస్తారు. ఈ మార్గదర్శకత్వం ఎలా ఎవరు చేయాలి? మిమ్మల్ని నీతి నిజాయితీ సత్యంతో కూడినటువంటి మార్గంలో నిస్వార్థంగా ఉన్నటువంటి గురువులు మాత్రమే మిమ్మల్ని ఆ మార్గంలోకి తీసుకుని వెళ్తారు. తర్వాత దైవం. ఈ గురు పరంపరలో ప్రధానంగా మనకిచ్చేటటువంటి శక్తి ఏమంటే ప్రథమంగా గణపతి ఆరాధన చేయాలి. గణపతిలో నూట ఎనిమిది రకాల గణపతి మంత్ర సాధనలు ఉన్నాయి. అందులో ప్రథమంగా వచ్చేటప్పటికి మహాగణపతి ఆరాధన, లక్ష్మీ గణపతి ఆరాధన, శక్తి గణపతి ఆరాధన, హరిదిన గణపతి ఆరాధన, ప్రసన్న గణపతి ఆరాధన, ఇలా గణపతి ఆరాధన ఉంది. మనకి ఏ గణపతి సాధన ప్రథమంగా చేస్తే మనం సిద్ధి పొందుతామో ఆ గణపతికి సంబంధించినటువంటి అంగన్యాస కరన్యాస ధ్యాన ఛందస్ మూలానికి సంబంధించినటువంటి బీజాలను, అలాగే ఆ యొక్క మూలమంత్రానికి సంబంధించినటువంటి అర్థాన్ని ఆ యొక్క గురువు ద్వారా మనము స్వీకరించి, అంటే మన మంత్రం చదివేటప్పుడు ఆ యొక్క మంత్రం యొక్క వివరణ తెలుసుకుంటే మనంలో మంచి ఉత్తేజం కలుగుతుంది. అలా గణపతి సాధన అయిన తర్వాత ప్రథమంగా సర్వశక్తి భరిత భైరవ, అన్ని రకాల శక్తులకు సిద్ధులకు అధిపతి భైరవుడు. భైరవుడి యొక్క అనుజ్ఞ తీసుకొని తీక్షణదంష్ట మహాకాయ కల్పాంత దహనోపమ భైరవాయ నమస్తుభ్యం అనుజ్ఞం దాతుమర్హతి. స్వామి, నాకు నీ అనుమతిని నాకు ఇవ్వి, నీ అనుమతి ద్వారా నీ యొక్క సాధనలో నేను ప్రవేశించాలనుకుంటున్నాను, నన్ను ధన్యుని చెయ్యి అని ఆ యొక్క కాలభైరవ స్వామిని వేడుకొని సాధన ప్రారంభించాలి. ఇది కూడా గురు పరంపర ద్వారా మీకు ఎవరైతే ఈ యొక్క గణపతి మంత్రాన్ని ఉపాదేశించి గణపతి మంత్రం తర్వాత భైరవుడి మంత్రాన్ని ఉపాదిస్తారో ఆ యొక్క గురువు మీ జీవితంలో అద్భుతాలు చూస్తారు. ఎందుకంటే గురువుకి అనేక రకమైనటువంటి శక్తి ఉంటుంది. ఆయన ఒకటే కోరుకుంటారు, నేను ఈ యొక్క శరీరాన్ని వదిలిపెట్టే లోపులో నాలో ఉన్నటువంటి శక్తిని, తపస్సును నా యొక్క శిష్యులకు దారబోయాలి, నా యొక్క శిష్యులకు నేను తెలియచేయాలనే సత్సంకల్పం ఉంటుంది. వారు మహనీయులు, అలాంటి గురువులందరూ కూడా. ఆ గురు పరంపర ద్వారా మీరు మంత్రాన్ని స్వీకరించి, అలాగే కాలభైరవుడికి సంబంధించినటువంటి మంత్రాలు సుమారుగా రెండు వందల పదహారు మహామంత్రాలు ఉన్నాయి. రెండు వందల పదహారు మహామంత్రాల్లో ఏ మంత్రం మీరు సాధన చేస్తే మీకు తొందరగా సిద్ధిస్తుందో ఆ మంత్రం సాధన చేసిన తరువాత అమ్మవారి ఆరాధన చేయండి. మీకు ఆ అమ్మవారు మీ ఇంట కనక వర్షాన్ని కురిపిస్తారు. అంటే కనక వర్షం అంటే ఆనందం, సంతోషం. ప్రతిరోజు మనము ఆనందంగా ఉండడం అంట అదృష్టం ఇంకోటి ఏమీ లేదు ఈ ప్రపంచంలో. కొంతమందిని చూస్తూ ఉంటాము, వారికి ఎన్ని రకాల సమస్యలు ఉన్నా కూడా, ఎన్ని బాధలు ఉన్నా కూడా వారి మొహం పైన చిరునవ్వుతూ ఉంటారు. ఏంటి వాళ్ళ బలం? సాధన. భగవంతుడి యొక్క పాదాలు మనం పట్టుకోవాలి. ఆ యొక్క పాదాలను భక్తి అనేటటువంటి ఆయుధంతో పట్టుకోవాలి, విశ్వాసం అనేటటువంటి ఆయుధంతో పట్టుకోవాలి. ఇలా ఎవరైతే ప్రథమంగా గణపతి సాధన, గణపతి ఉపాసన, ద్వితీయంగా భైరవ స్వామి యొక్క అనుజ్ఞ, కాలభైరవ స్వామి సాధన, తదుపరి శక్తి సాధన, శాక్తేయ మహావిద్యా సాధన చేస్తే వారి కోరిక పూర్తిగా సిద్ధిస్తుంది. ఇది సిద్ధించడానికి పూర్తిగా వారికి ఒక ఆరు నెలల నుంచి సంవత్సరం సమయం పడుతుంది. కేవలం సంవత్సరం లోపలనే సిద్ధి పొందుతారు. సిద్ధి పొందడం అంటే వారికి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో వారికి జరిగేటటువంటి కొన్ని కొన్ని యథార్థాలు వారు తెలుసుకోవడం స్వప్నం ద్వారా, లేదంటే వారు ఏదైనా ప్రశ్న వేసుకోవడం ద్వారా. ఇది ఉపాసన అంటే వారిలో ఉంటుంది. ఎప్పుడైతే సాధనలో వారు నిష్ఠాగరిష్ఠులు అయ్యారో వారికి అర్థమవుతుంది, నేను నీతిగా ఉండాలి, నేను నిజాయితీగా బతకాలి అని వారి మనసు ఎప్పుడూ చెప్తుంది. సాధన చేసే వారి యొక్క మనసు ఎప్పుడూ కూడా తప్పు ఆలోచన వైపు వెళ్ళే అవకాశం లేదు, ఉండదు. ఎందుకంటే వారి శరీరాన్ని, వారి మనసును వారు బంధిస్తారు. దేంతో బంధిస్తారు? ధర్మం అనేటటువంటి ఆయుధంతో బంధిస్తారు. ఇది రావాలి అంటే గురు పరంపర ద్వారా మంత్ర స్వీకరణ చేస్తూ ఉండాలి. గురువు శిష్యుల యొక్క బంధము ఈ యొక్క అనేక యుగాల నుంచి చూస్తున్నాము, అద్భుతమైన బంధం ఇది. ఉదాహరణకి ద్రోణాచార్యుడికి అర్జునుడికి ఉన్నటువంటి బంధం ఎంత గొప్పది. తన కుమారుడైనటువంటి అశ్వత్థామకు కూడా తను అద్భుతమైనటువంటి మంత్ర రహస్యాలను, యుద్ధ తంత్రాలను నేర్పలేదు, కేవలం అర్జునుడికి నేర్పాడు. ఎందుకు? గురువు పట్ల ఆయనకున్నటువంటి విశ్వాసం, గురువు పట్ల ఆయనకున్నటువంటి భక్తి, ఆ యొక్క విద్య పట్ల ఆయనకున్నటువంటి సాధన, శ్రద్ధ ఆయన ఆకట్టుకోవడం జరిగింది. ఈ విధంగా ఎవరైతే మంచి గురువును ఆశ్రయించి మంత్రాన్ని స్వీకరణ చేస్తారో వారి జీవితంలో కేవలం ఆరు మాసాల నుంచి సంవత్సరం లోపలనే వారు సిద్ధి పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ గురువు కూడా నిన్ను నీకు మంత్రం ఉపదేశం చేస్తున్నాను, నువ్వు నాకేమిస్తావు, నీ వల్ల నాకు లాభం ఏంటి, నువ్వు నాకు ఈ పని చెయ్యి అనేటటువంటి సాంప్రదాయాలు గురు పరంపరలో లేవు.
ఒకవేళ ఆ విధంగా గురువులు చెప్పినట్లయితే వాళ్ళు సత్వ సంబంధమైన వాతావరణంలో లేనట్టే లెక్క. గురువు మీకు ఇచ్చేవాడు, గురువు మీకు ఏదైనా కావాలంటే సాధించి తెచ్చేవారు. దీనికి కావాల్సింది విశ్వాసం కావాలి. అలాగే ప్రశాంతత, మీ ఇంట్లో ప్రశాంతత రావాలి అంటే స్త్రీలందరూ కూడా, నా తల్లులకు నా చెల్లెమ్మలకు నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, చాలామందికి నేను ఈ యొక్క గోదావరి నదీ తీర ప్రాంతంలో, అలాగే బహుళాష్టమి కాలాష్టమి నాడు చేసేటటువంటి కాలభైరవ మహాచండీ యాగాలలో, అమావాస్య పర్వదినాల్లో చాలామంది భక్తులు రావడం జరుగుతుంది. వారికి ఉపదేశం చేయడం జరుగుతుంది. వారు ఇప్పటికే వారి సాధనలో నిమగ్నమై ఉన్నారు. ఎవరు సాధన చేస్తున్నారు అనేది ఎవరికి తెలియదు, వారు చెప్పుకోరు కూడా. మంత్రాన్ని ఉపదేశించిన గురువుకు తెలుస్తుంది, అలాగే మంత్రాన్ని స్వీకరించినటువంటి ఆ శిష్యులకు తెలుస్తుంది. ఇక్కడ స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దలనే తారతమ్యమే లేదు. అందరూ మంత్రాన్ని చదవచ్చు, అందరూ యంత్రాన్ని ఆరాధన చేయొచ్చు, అందరూ తంత్రపూర్వకంగా ఉపచారాలతో దైవాన్ని ఆరాధన చేయొచ్చు. మనకి కొన్ని రకాల ముద్రలు ఉంటాయి. ఈ ముద్రలు మనం చేయడం ద్వారా దేవతానుగ్రహం కలుగుతుంది. మనలో ఉండేటటువంటి దారుణమైన కష్టాలు పోతాయి ముద్రల ద్వారా. ఈ ముద్రలు కూడా గురు పరంపర ద్వారా నేర్చుకుంటే వారికి తొందరగా సిద్ధి పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వివాహానికి సంబంధించిన విషయాలు వచ్చేటప్పటికి మనం చూస్తూ ఉంటాం, ఒక అమ్మాయి యొక్క పుట్టిన తారీఖు సమయాన్ని తీసుకొని ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఆ యొక్క అమ్మాయి యొక్క లగ్న కుండలు పరిశీలించి, మీ అమ్మాయికి సప్తమ స్థాన దోషం ఉంది, లగ్నస్థాన దోషం ఉంది, ద్వాదశ భావస్థాన దోషం ఉంది, లేకపోతే కుజ దోషం ఉంది, సర్పదోషం ఉంది, చాలా దోషాలు ఉన్నాయి, మీ అమ్మాయికి వివాహం అవడం కష్టం, మీ అమ్మాయికి వివాహం అవదు, వివాహం అయినా కూడా భర్త సరిగా ఉండరు, భర్త సరిగా ఉన్నా కూడా వారికి మంచి సంతానం కలగరు అనేటటువంటివి భయభ్రాంతులకు గురి చేసేటటువంటివి ఎక్కువగా మనం చూస్తూ ఉన్నాము. ఇలా ఎవరైతే మీ యొక్క జాతక చక్రాన్ని చూసి మీకు ఆ దోషం ఉంది, ఈ దోషం ఉంది, ఈ కష్టం ఉంది, ఆ కష్టం ఉంది, మీరు ఎప్పుడూ మంచిగా ఉండలేరు, మీకు నిరంతర బాధలు వస్తుంటాయని కొంతమంది ఏదో రకంగా మభ్యపెట్టి వారి యొక్క మనసులకు బాధను కలిగించి తత్వంలో ఉన్నారు. ఇది పూర్తిగా మంచిది కాదు. ఎందుకంటే ఆ లగ్నాన్ని చూసినటువంటి వ్యక్తికి కూడా తెలుసు, ఈ మాట అనడం ద్వారా ఈ వ్యక్తి బాధపడతారు, ఈ వ్యక్తి బాధపడితే ఈ యొక్క ఘోష బాధ నాకు కూడా తగులుతుంది అని తెలుసు. కానీ ఆ సమయంలో ఆయన విజ్ఞత కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ విధమైనటువంటి ప్రలోభాలు, దోషాలు అంటే కొంతమంది ఎప్పుడు ఏం చేస్తూ ఉంటారంటే కేవలం దోషాలే చెప్తారు. నీకు ఆ దోషం ఉంది, ఈ దోషం ఉంది, ఆ కష్టం ఉంది, ఈ కష్టం ఉంది, ఇల్లు వచ్చి ఇలా ఇబ్బంది పెడతారు, నీకు ఉద్యోగం పోతుంది, ఉద్యోగంలో నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంటారు.
అన్ని దోషాలు చెప్తూ ఉంటారు. మరి ఇన్ని దోషాలు ఉన్నప్పుడు భగవంతుడు తెలియదా మనల్ని ఈ భూమిపైన పుట్టించడం? ఇన్ని దోషాలుంటే మనల్ని మనిషిగా పుట్టించడు కదా భగవంతుడు. మరి ఇది ఒకసారి ఆలోచన చేయాలి కదా మనం. అప్పుడు ఆయన చెప్తారు, మరి ఇన్ని దోషాలు ఉన్నాయి కదా, మరి వీటి నుంచి మేము ఎలా కాపాడుకోవాలి, వీటి నుంచి ఎలా బయటపడాలి అంటే ఆయన చెప్తాడు, మీకు ఒక పెద్ద కార్యక్రమం చేయాలి, ఈ కార్యక్రమానికి ఇంత ఖర్చు వస్తుంది, మీరు ఖర్చును భరాయించగలరా, లేకపోతే దాన్ని మీరు ఏర్పాటు చేసుకోగలరా, అది చేస్తేనే మీరు బాగుంటారు, అది చేయకపోతే మీరు బాగోరు అనేటటువంటివి ఎక్కువగా మనం చూస్తూ ఉన్నాం. చాలామంది నాకు ఫోన్ చేసి మరీ బాధపడుతూ ఉంటారు, స్వామి మేము పలానా వారిని ఆశ్రయించాము, వారు ఈ విధంగా చెప్పుకొని వచ్చారు, ఇలా చేశారని. అందరూ డబ్బున్న వాళ్ళు లేరు కదా ఈ భూమి మీద. చాలామంది మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు, ఈ రోజుకి ఆ రోజు సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు, కాయకష్టం చేసుకునే వాళ్ళు ఉన్నారు, అనేక రకాల ఇబ్బందులు అనుభవించే వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళ గురించి ఆలోచన చేయాలి కదా ఒక్కసారైనా. వాళ్ళకి తెలుసు, అయినా కూడా ఈ విధంగా చెప్పేటటువంటి ప్రలోభాలు ఎక్కువ చూస్తున్నాము. దీనికి ఎవరైతే ఈ యొక్క మాయమాటలు, మీ యొక్క దోషాలు, మీలో ఉన్నటువంటి నెగిటివ్స్ అన్నీ చెప్తూ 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 మీ మనసును గాయపరుస్తారో అలాంటి వారిని ఆశ్రయించకుండా ఉంటే మంచిది కదా. అలాంటి వారి దగ్గరికి పోకుండా ఉంటే మంచిది కదా. ఒకసారి మీరే ఆలోచన చేయండి. నిజంగా మీ జీవితంలో దారుణమైన కష్టం ఉంది, దుఃఖం ఉంది. ఉదాహరణకి కష్టం అంటే ఏంటి ఇక్కడ? మీరు పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మీకు తెలిసి ఎలాంటి పాపము చేయలేదు, ఎవరికి అన్యాయం చేయలేదు, ఎవరిని దోచుకోలేదు, ఎవరికి అబద్ధం సాక్ష్యం చెప్పలేదు, మోసపూరితమైన వ్యాపారాలు చేయలేదు, కలుషితమైనటువంటి మాయ మాటలతో ఇబ్బందిని పెట్టి దోచుకోలేదు. ఇలాంటి వారందరికీ కూడా పూర్వజన్మ సంబంధించినటువంటి కొన్ని యొక్క కర్మల వల్ల వారి యొక్క బాధను అనుభవిస్తూ ఉంటారు. వీటిని పోగొట్టుకోవడానికి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఏకైక సాధన అంటే పూర్వజన్మలో మనం చేసుకున్నటువంటి కష్టాలను కూడా నివారించుకొని మనకంటూ ఒక ఉన్నతమైన స్థానాన్ని తీర్చిదిద్దుకునేటటువంటి సాధన ఏదైనా ఉంది అంటే ఈ ప్రపంచంలో అది కేవలం కాలభైరవ సాధనే. ఎందుకంటే కాలానికి అధిపతి కాలభైరవుడు, కాలాన్ని తన యొక్క గుప్పెట్లో పెట్టుకున్న అధిపతి, నవగ్రహ అంతరిక్ష అధిదేవత, అపముచ్చు దోషాలను కూడా పోగొట్టేటటువంటి శక్తి స్వరూపుడు శివస్వరూపుడు కాలభైరవుడు, మృత్యువును కూడా మృత్యువును చేసుకున్నటువంటి శక్తిశాలి. మృత్యువు అంటే తాండవం, అంటే ఆయన ఎదురుకుంటా కూర్చొని ఆ మృత్యువును తాండవం చేయించుకుంటాడు ఆయన. అంత శక్తివంతమైనటువంటి స్వామి ఆరాధన కేవలం మంత్రజపం ద్వారా చేయడం ద్వారా సిద్ధి పొందుతారు. ఈ విధంగా కుజ సంబంధమైన దోషాలు ఉన్నాయి అనేటప్పుడు మనం ప్రధానంగా మనం చూస్తూ ఉంటాం ఒకటి, ఇన్ని కష్టాలుంటే మేమేం చేయాలి అంటారు. ఈ తల్లులకు, చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు అందరికీ కూడా నేను చెప్పే సలహా ఏమంటే, ఎవరి జీవితంలో అయితే వివాహానికి సంబంధించి కుజదోషము, కాలసర్పదోషము, నాగదోషము ఇలాంటివి ఉన్నాయో, ఎవరికైతే శీఘ్రంగా పెండ్లి కావటం లేదో వీరు బటుక భైరవ KALABHAIRAVA MANTRAM, బటుక భైరవ మంత్రం అంటాము. ఈ యొక్క మంత్రము చాలా శక్తివంతమైన మంత్రం. దీని యొక్క అర్థం ఏంటంటే నేను చెప్తున్నాను మీ అందరికీ కూడా, నాలో దాగి ఉన్నటువంటి కర్మలు, తెలిసి తెలియక చేసినటువంటి కష్టాలు, దోషాలు ఏవైనా ఉంటే అలాంటి ఆపదల నుంచి నన్ను శీఘ్రంగా అతి త్వరగా ఆ యొక్క కష్టాలను పారద్రోలి నాకు సుభిక్షాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని ఇవ్వండి స్వామి అని వేడుకోవడమే ఈ యొక్క మంత్రం యొక్క అర్థం. ఈ యొక్క మంత్రం నేను చెప్తాను, మీరు నోట్ చేసుకోవచ్చు అందరూ కూడా. దీనిని మీరు ఇప్పటి నుంచే సాధన చేయడం మొదలు పెట్టచ్చు. ఈ యొక్క మంత్రానికి నేను ఉపాసించాలనుకుంటున్నాను అనేటటువంటి ఎవరైనా ఉంటే వారు నన్ను కలిసినా లేదంటే ఫోన్ ద్వారా అయినా సరే ఈ యొక్క మంత్రాన్ని ఏ విధంగా సాధన చే- దీనికి సంబంధించిన అంగన్యాస, కరన్యాసాలు, ఋషి, ధ్యానం, ఛందస్సు, బీజం ఇలాంటివి నేను పూర్తిగా చెప్పగలను. సాధన చేయండి. ఈ యొక్క మంత్రం ఓం హ్రీం బటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు బటుకాయ హ్రీం ఓం. ఓం హ్రీం బటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు బటుకాయ హ్రీం ఓం. ఈ మంత్రాన్ని ఈ రోజు నుంచి సాధన చేయడం మొదలుపెట్టండి. ఈ రోజు నుంచి ఎందుకు అన్నానంటే, నిస్వార్థమైనటువంటి వ్యక్తులు, మహానుభావులు, గురువులు చెప్పినటువంటి మాట ఊరికినే పోదు. మనము మంచి పని చేసేటప్పుడు వెనక ముందు ఆలోచన అవసరం లేదు. ఎప్పుడైతే మనకు మంచి మాట, మంచి మంత్రము ఎప్పుడైతే మనకు తెలిసిందో అదే శుభముహూర్తం, అదే మంచి రోజు. ఆ రోజు నుంచి దాన్ని సాధన చేయడం మొదలుపెట్టాలి. దాని ద్వారా అద్భుతమైనటువంటి శక్తి వస్తుంది. ఇలా కుజ సంబంధమైనటువంటి దోషాలు ఉన్న వాళ్ళకి కాలభైరవ పరిహారాల్లో ప్రధానంగా చేసుకోవాల్సింది కూష్మాండ దీపారాధన. మీకు దగ్గరలో ఎక్కడైనా సరే కాలభైరవ స్వామి వారి యొక్క దేవాలయం ఉంటే ఆ దేవాలయంలో ఒక బూడిద గుమ్మడికాయ తీసుకొని ఆ బూడిద గుమ్మడికాయని అడ్డంగా కోసి ఆ లోపల ఉన్నటువంటి పిక్కలు గుజ్జు తీసివేసి ఆ లోపల కొద్దిగా పసుపు కుంకుమ అద్ది మూడు వైపులా కూడా కుంకుమతో బొట్లను పెట్టి నల్ల నువ్వుల నూనె పోసి అఖండ ఒత్తి, ఈ ఒత్తి పత్తితో చేసిందై ఉండాలి, లేదంటే ఏదైనా తెల్లని వస్త్రంతో చేసిందై ఉండాలి. రెండు దీపాలు వేసి ఆ యొక్క దీపాల ఆ స్వామివారి యొక్క పాదాల చెంత ఆ యొక్క దేవాలయ ప్రాంగణంలో పెడితే వీరి జీవితంలో ఉన్నటువంటి కుజదోషం, నాగదోషం, కాలసర్పదోషం పోతుంది. ఇది ఎలా ఎప్పటి వరకు చేయాలంటే వీరు జన్మించినటువంటి జన్మ నక్షత్రం ఎప్పుడు వస్తుంది, ఏ నెలలో వస్తుంది, ఏ తిథిలో వస్తుంది, ఆ యొక్క జన్మ నక్షత్రం ఎప్పుడు వస్తుందో ఆ యొక్క జన్మ నక్షత్రాల్లో ప్రతి నెలలో కూడా చేస్తూ ఉంటే ఈ యొక్క దోషం పూర్తిగా పోతుంది. ఈ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు పారాయణం చేయాలి. కాలసర్ప దోషం ఉంది అని చెప్పి మీరు పలానా దేవాలయంలోకి పూజ చేసుకోండి అని చెప్తారు. కాలసర్ప దోషం ఉంది అని చెప్పినప్పుడు ఒకసారి పూజ చేసుకుంటే పోదు, ఒకసారి దేవాలయ దర్శనం చేసుకుంటే పోదు. కాలసర్పదోషం అంటే మన యొక్క జీవన పర్యంతం అంతా ఉంటుంది. జీవన పర్యంతం అంతా ఉన్నటువంటి కాలసర్పదోషాన్ని పోగొట్టుకోవడానికి ప్రధానమైనటువంటి విధానమే ఈ యొక్క ఆరాధన సాధన. నిత్యం భగవంతుని ఆరాధన చేయాలి. కాలసర్పదోషాన్ని పోగొట్టడంలో అత్యుత్తమమైనటువంటి దైవం భైరవుడు. ఎందుకంటే ఆయన పదకొండు సర్పాలను తన యొక్క శరీరం పైన అవలింప చేసుకుని ఉన్నటువంటి శక్తివంతమైన దైవం. ప్రతి పౌర్ణమి రోజున, ప్రతి అమావాస్య రోజున ఏ దేవాలయంలో అయితే కాలభైరవాష్టకం సామూహికంగా పారాయణం చేస్తారో ఆ దేవాలయం శక్తివంతమవుతుంది. ఆ దేవాలయంలో నిస్వార్థం ఉంటుంది. ఆ దేవాలయం అంతా కూడా ప్రశాంతతకు నిలయంగా మారుతుంది. ఇది తల్లులందరూ కూడా చేయవచ్చు. పదకొండు మార్లు చేయాలి. ఎక్కడ చేసినా కూడా పదకొండు మార్లు సామూహికంగా కాలభైరవాష్టకం పఠనం చేసి వారి వారి గృహాల్లో ఏదైనా ఒక పలహారం ఏదైనా అంటే ఉదాహరణకి కొంతమంది తల్లులు శనగలు, కొంతమంది తల్లులు పెసలు, కొంతమంది తల్లులు బొబ్బర్లు, కొంతమంది తల్లులు పులిహార, ఇలా రకరకాల పదార్థాలన్నీ కూడా తీసుకొచ్చి ఆ దైవం ముందు నివేదన చేసి ఆ యొక్క నివేదన చేసినటువంటి ఆ యొక్క ప్రాంగణంలో సామూహికంగా కాలభైరవాష్టకం పఠనం చేసి ఆ యొక్క ప్రసాదాన్ని అందరికీ పంచడం ద్వారా ఎవరెవరైతే ఆ యొక్క ప్రసాదాన్ని తీస తీసుకుని తింటారో, స్వీకరిస్తారో వారి జీవితంలో అద్భుతం జరుగుతుంది. అకారణమైనటువంటి దోషం లేకుండా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది అందరూ చేయొచ్చు. కుజదోషం, సర్పదోషం, కాలసర్పదోషాన్ని పోగొట్టేటటువంటి శక్తివంతమైన మంత్రము ఈ యొక్క బటుక భైరవ మంత్రము. ఈ యొక్క బటుక భైరవ మంత్రాన్ని సాధన చేయండి. మీ జీవితంలో అద్భుతాలు జరిగేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అలాగే మనం చూస్తూ ఉంటాం రుద్రాక్షలు. అసలు రుద్రాక్ష అంటే ఏంటి? రుద్రాక్షలు మనం చూస్తూ ఉంటాము, గురువులు, మహానుభావులు, సిద్ధపురుషులు ఎక్కడైతే ఆధ్యాత్మిక సమావేశాలు ఏర్పాటు చేశారో ఆ సమావేశాల అనంతరం మనకి వితరణ చేస్తూ ఉంటారు, అంటే పంచి పెడుతూ ఉంటారు, అంటే ఉచితంగా పంచుతారు. రుద్రాక్ష అంటే ఎలాంటి రుద్రాక్ష మనం స్వీకరించాలి అంటే గురువు ద్వారా వచ్చినటువంటి రుద్రాక్షను స్వీకరించడం వల్ల మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయని శాస్త్రం చెప్తుంది. గురువు ద్వారా మీరు స్వీకరించిన రుద్రాక్షను మీ ఇంట్లో మీ పూజా మందిరంలో పెట్టుకోవడం ద్వారా మీకు అద్భుతం జరుగుతుంది. రుద్రాక్ష అంటే మనకు ఆధ్యాత్మిక శక్తిని, ఆధ్యాత్మిక భావాలను కలిగించేటటువంటి అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక వస్తువు. ఇందులో మనం చూస్తూ ఉన్నాము ఏకముఖి, ద్విముఖి, త్రిముఖి, చతుర్ముఖి, పంచముఖి, షణ్ముఖి, ఇలా సుమారుగా ముప్పై రెండు ముఖాల వరకు ఉన్నాయి. రుద్రాక్షలో ఎన్ని ముఖాలున్నా మనకు అవసరం లేదు. రుద్రాక్ష అంటే రుద్రాక్షే అంతే. మనం చూస్తూ ఉంటాం ఎక్కువగా పంచముఖి రుద్రాక్ష, షణ్ముఖి రుద్రాక్ష, సప్తముఖి రుద్రాక్ష ఎక్కువగా గురువులు ఇస్తూ ఉంటారు. ఈ గురువులు దేవాలయాలలో అర్చన చేసిన తర్వాత, ఆధ్యాత్మిక ప్రసంగాలు అయిన తర్వాత రుద్రాక్షలు పంచిపెడుతూ ఉంటారు. ఇలా నిస్వార్థంగా గురువుల దగ్గర నుంచి స్వీకరించినటువంటి రుద్రాక్ష ధరించడం వల్ల, రుద్రాక్షలకు పూజించడం వల్ల మీకు ఆధ్యాత్మిక భావాలు కలుగుతాయి, ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. మనం చూస్తున్న రుద్రాక్షలు అనేక రకాల ఎంపోరియంలలో, అనేక రకాల దుకాణాలలో పెట్టి అమ్ముతున్నారు. రుద్రాక్ష అంటే పరమశివుని యొక్క శక్తి స్వరూపం. తత్వం ఏం చెప్తుందంటే, నేను ఇప్పటికే చాలామందిని చూస్తూ ఉన్నాను, మహామహా పీఠాధిపతులు, జగద్గురువులు అందరూ కూడా వారు ఒకటే చెప్తారు, రుద్రాక్ష గురువుల దగ్గర నుంచి స్వీకరించుకోండి, గురువులు మీకు ఎప్పుడూ కూడా సంతోషాన్ని, ఆధ్యాత్మిక శక్తిని ఇచ్చేటటువంటి పరిస్థితిలో ఉంటారు. రుద్రాక్షమాలలు గురువులు మీకు ఉచితంగా ఇస్తూ ఉంటారు. అలాంటి ఉచితంగా తీసుకున్నట్టు రుద్రాక్షలు వేసుకోండి. గురువులు శక్తిపాతం చేసిన రుద్రాక్ష మీకు నిస్వార్థంగా పంచిపెడుతుంటారు, వారు ఏమి ఆశించరు మీ దగ్గర నుంచి. ఇలా గురుముఖత మీరు తీసుకున్న రుద్రాక్షలు చేసుకోవడం ద్వారా, మెడలో ధరించడం ద్వారా, రుద్రాక్షలను మీరు ఆరాధన చేయడం ద్వారా మీకు శక్తి తాండవిస్తుంది. వర్తక వ్యాపారాల్లో ఎక్కువగా ఈ రుద్రాక్షలు ఎక్కువగా ఉన్నాయి. కొనుక్కునే రుద్రాక్షల వల్ల మీకు ఫలితం వస్తుందా అంటే మీరే ఆలోచన చేయండి. వారు కేవలం స్వార్థంతో ఈ రుద్రాక్ష అమ్ముతున్నాను, ఈ రుద్రాక్ష ద్వారా నాకు ఇంత లాభం వస్తుందని వ్యాపార ధోరణితో చేస్తూ ఉంటారు. ఇది కాదు. విధానం ఏంటయ్యా అంటే గురువుల ద్వారా రుద్రాక్షను స్వీకరించండి. దాని ద్వారా ఏ సిద్ధాంతంతో గురువులు మీకు రుద్రాక్ష అందజేశారో ఆ సిద్ధాంతం నెరవేరాలి అంటే ఆ గురువులను ఆశ్రయించండి.
ఏ రుద్రాక్ష అయినా మీకు బలాన్ని ఇస్తుంది. మనం చెప్తూ ఉంటాం ఇది గొప్పది, ఇది గొప్పది కాదు, అది మహా గొప్పది అని. ఈ ప్రపంచంలో రుద్రాక్ష అంటేనే గొప్పది. గురువులు ఇచ్చే రుద్రాక్ష ఇంకా గొప్పది, పీఠాధిపతులు ఇచ్చే రుద్రాక్ష ఇంకా గొప్పది, మహానుభావులు నిస్వార్థంగా ఇచ్చే రుద్రాక్ష చాలా గొప్పది. ఇలాంటి రుద్రాక్ష ధరించడం ద్వారా అద్భుతమైనటువంటి శక్తిని మీరు పొందవచ్చు. మీ అందరికీ కూడా ఈరోజు శుభం జరుగును కాక. కాలభైరవ స్వామి వారి యొక్క ఆశీస్సులు మీకు లభించు కాక. స్వస్తి.